ఈరోజు మేము దసరా సెలబ్రేషన్ చేయబోతున్నాము. అంటే పూజ ఉంటుంది కదా, బ- మన కార్ బైక్స్ ఏమైనా ఉంటాయి కదా, దానికి పూజ చేస్తారు. అగరబత్తులు పెట్టేసి పూజ స్టార్ట్ చేసేసింది. ఓకేనా? మనం చూస్తున్నారు కదా, ఈ విధంగానే మేము పూజ చేస్తాం. ఓకేనా? ఉమ్. దసరా స్పెషల్ ఈరోజు, ఈ వీడియో ఈరోజు స్పెషల్ కాబట్టి ఈరోజు నేను తీశాను. ఉమ్, ఇది మా బైక్, మా అన్నగారిది. చాలా ఇంట్రెస్ట్ వీడియో ఇది, ఎందుకంటే తీయాలని నేను తీశాను. ఇక గుమ్మడికాయ పగలగొడతారు తిప్పి. కానీ వన్ ఇయర్లో బెస్ట్ పండగ అంటే దసరా, బిగ్ పండగ ఆ, మా Telugu వాళ్ళది. ఉమ్. ఆ, చూసారు కదా ఈ విధంగా. అంటే ఇప్పుడేమో కొబ్బరికాయ పగలగొడతారు. ఉమ్. అంటే ఈ వీడియోలో నేను చూపెట్టాలని దసరా ఎలా చేస్తారు, ఎస్పెషల్ ఏంటంటే ఇది తినక ముందు చేసేది ఇదే ఎస్పెషల్గా ఈ పూజ చాలా స్పెషల్. ఉమ్. ఉమ్. చూస్తున్నారు కదా, ఈ విధంగా చేయాలి. ఉమ్. ఇలా పూలు పెట్టి కార్లకు, ఆ, మన ఏ బండ్లు ఉన్నా కానీ దా- ప్రతి బండికి ఇలా పూలు పెట్టి మనం బండిని తీసి తిరుగుతారు ఆ రోజు. సాయంత్రం అయితే ఇంకా మస్తు ఉంటుంది. ఇదైతే చూడండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Happy Dussehra అందరికీ.